చంద్రుగొండ మండలం సీతాయిగూడెం వద్ద శ్రీ జలగం వెంగళరావు సాగర్ ప్రాజెక్టు వద్ద మనం ఉన్నాం. ఈ ప్రాజెక్టు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో ప్రారంభించారు. ఆనాడు అంటే సుమారు యాభై సంవత్సరాల క్రితం ఈ ఇక్కడ మనం చూస్తున్నటువంటి అలుగు కనిపిస్తూ ఉంది. ఈ అలుగుకు సంబంధించినటువంటి ఆనాడు కట్టినటువంటి అలుగు గత ఐదు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి వరదల నేపథ్యంలో ఈ అలుగు గండిపడింది. మనకు కనిపిస్తుంది స్పష్టంగా ఇక్కడ ఈ పడినటువంటి గండి ఐదు సంవత్సరాలుగా ఇక్కడ గండి పడటంతో చెరువులో ఉన్నటువంటి ప్రాజెక్టులో ఉన్న నీరు మొత్తం కూడా ఈ గండి ద్వారా వెళ్ళిపోతూ ఉన్నాయి. దానివల్ల ఈ చెరువు కింద అంటే సుమారు ఈ సాగర్ కింద రెండు వేల ఐదు వందల ఎకరాలకి ప్రత్యక్షంగా సాగులోకి రావాల్సినటువంటి స్థిరీకరణ కావాల్సినటువంటి భూమి ఉంది. ఇది కాకుండా ఇంకో సుమారు పదిహేను వందల ఎకరాలు ప్రత్య పరోక్షంగా కూడా దీని ఆధారంగా పంటలు పండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే సుమారు నాలుగు వేల ఎకరాలకి సేద్యానికి అవకాశం ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు ఈ యొక్క ప్రభుత్వాలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దీని మీద రైతు సంఘంగా ఈ ప్రాంత రైతాంగాన్ని రైతుల మొత్తాన్ని కూడా పెద్ద ఎత్తున పోగేసి ఆందోళన చేయడం జరిగింది. ఈ గండిపడినటువంటి ప్రాజెక్టుని తక్షణం మరమ్మతులు నిర్మించాలి అని చెప్పేసి ఆనాడు ఆందోళన చేశాం. ఇవాళ మనకి స్పష్టంగా కనపడతా ఉంది, ఆనాడు మట్టిపైనే ఈ యొక్క అలుగు నిర్మించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ నిర్మించినటువంటి అలుగు అలుగు ఇన్ని సంవత్సరాలు నిలబట్టడమే చాలా గ్రేటు. అయినప్పటికీ పాలక వర్గాలు ఎప్పటికప్పుడు దీని యొక్క స్టాండర్డ్ అధికారులు గమనించి దాన్ని నాణ్యతని పెంచేటటువంటి దానికోసం సహాయక చర్యలు చేపట్టడం కోసం జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దాని ఫలితంగానే గండ్లు పడి ఇవాళ రైతులకి ఐదు సంవత్సరాలుగా పంటలు ఎండిపోయే పరిస్థితికి దారితీసింది. రెండు పంటలు పండేటటువంటి ఈ ప్రాంతంలో ఈరోజు ఈ అలుగు ఈ చెరువు సాగర్ యొక్క నీళ్లు లేకపోవటం ఫలితంగా చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రైతు ప్రభుత్వం అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకి న్యాయం చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలంలో ఆజర్ బజర్గా వచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయారు. ముప్పై మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు దీనికి కోసం కేటాయించమని చెప్పి చెప్తున్నారు. ఈ ఉన్నటువంటి అలుగు మొత్తం తీసేసి దీని స్థానంలో కొత్త అలుగు నిర్మాణం చేపడతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఓకే, చాలా సంతోషం, మంచిది. కానీ చేపట్టేటటువంటి ఉద్దేశం మీకు రైతులకి బాగు చేసే పరిస్థితి ఉంటే ఒక నెల రోజుల ముందో రెండు నెలల ముందో దీన్ని ప్రారంభించి ఎండా వేసవి కాలంలో దీన్ని ప్రారంభించి ఆ తర్వాత దీన్ని వర్షాకాలం టైంలో దీన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యేటప్పుడు ప్రారంభిస్తామంటే మీ యొక్క చిత్తశుద్ధి ఏంటో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఈ వర్షాలకి ప్రారంభించినటువంటి అలుగు మళ్ళీ కొట్టకపోవటం, మళ్ళీ రీఎస్టిమేట్ చేయటం, మళ్ళీ ఫండ్ అదనంగా అలాట్మెంట్ చేయటం, అంటే కాంట్రాక్టర్లకి లాభం చేకూర్చేటటువంటి పద్ధతిలో ఈ యొక్క విధానం ఉంటుంది. ఇది సరైనది కాదు అని చెప్పేసి ఇవాళ తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తాను. ప్రభుత్వం కనుక చిత్తశుద్ధి ఉంటే కేటాయించినటువంటి ఫండ్స్ ని సకాలంలో దీన్ని పూర్తి స్థాయి అయిపోయేదాకా కంటిన్యూషన్ వర్క్ నడిపించేటటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. అధికార యంత్రాంగం కూడా దాన్ని ఎప్పటికప్పుడు పర్సువేషన్ చేయాలి. లేదా కొబ్బరికాయ కొట్టిపోయారు కానీ అధికారులకే సమాచారం లేనటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు దీన్ని యుద్ధ ప్రాతిపదికనగా కేటాయించినటువంటి అమౌంట్ని ఈ యొక్క అలుగు ప్రాజెక్టుని నిర్మించే దానికోసం యుద్ధ ప్రాతిపదికన దాని చర్యలు చేపట్టి నిర్మించాలి. ఎక్కడా కూడా వర్షపు ముంపుకి గురి కాకుండా, డబ్బులు వృధా కాకుండా, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా దీన్ని పూర్తి స్థాయిలో నిర్మించేటటువంటి దాని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. సత్వరం దీన్ని పూర్తి చేసి రైతులకి నీరు అందించాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.